హాయ్, హలో దోస్తో, సమ్దిర్కు జై సేవ. దోస్తో, ఇద్ సాల్దగా 10వి పాస్ ఆతురూరు అని 10వి ఫెయిల్ ఆతురూరు, ఇదు గోష్టి కేంజి విచార్ కీవల్ ఆందు, విచార్ కీవల్ ఆందు మంజే మిరటు ఇదు వీడియో సఫా కేంజలాగర్ అని సూడలాగర్. ఓకే దోస్తో, బతలితెకే నన్న 10th pass ఆత పజ ఇంటర్ సొత్తోన్. ఇంటర్ తగా నాకు MPC ఏత్వల్ ఆత సబ్జెక్ట్. MPC తగా నాకు మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్ట్కు వాయివే గిరే MPC ఏత్వల్ ఆత. అని అదు కోర్స్ ఏత్త పజ ఓన్లీ నన్న లాంగ్వేజ్లకు మాత్రమే పాస్ ఆతోన్. మిగతా సబ్జెక్టు మొత్తం ఫెయిల్ ఆతోన్. అయినా నన్న బతై బాధపడసలు, మూందు జోకన్ ట్రై కీతోన్. ఈవెన్ నన్న అచోర్ కాన్సన్ట్రేషన్ దోస పర్మాకి పాస్ ఆసలోన్ ఇంటర్ తగా. ఇయ్యే అదు బతలాదత్తకే గ్యాప్ ఆసి మళ్ళా రెగ్యులర్ ఇంటర్ ఆయవాకనే ఓపెన్ ఇంటర్ గిర్ కీసి ఓపెన్ ఇంటర్ తగా పాస్ ఆయవల్ ఆత దోస్తో. ఆనే ఓపెన్ ఇంటర్ ఆత పజ మళ్ళా రెగ్యులర్ ఇంటర్ తా ఫెయిల్ ఆతదు TC తచ్చుకుని మళ్ళా ITI తగ జాయిన్ ఆయవల్ ఆత. ITI తగా స్టెనోగ్రాఫర్ కీతోన్. స్టెనోగ్రాఫర్ అండ్ సెక్రటరియల్ అసిస్టెంట్ కీత పజ నాకు బోరే వెహ్మకి ఇన్ అప్రెంటిస్ మనంత ఇంజరే. అప్రెంటిస్ కీత పజ నన్ను బతలితకే ఫస్ట్ ITI pass ఆయనకెనే గూగుల్ తగా నన్ను అప్రెంటిస్ ఎస్టాబ్లిష్మెంట్ ఇన్వలు తానుగా రిజిస్ట్రేషన్ కియాన. రిజిస్ట్రేషన్ ఆత పజ మరటు అప్రెంటిస్కు అప్లై కీవల్ మనంత. అప్రెంటిస్కు అప్లై కీత పజ ఇంటర్వ్యూ సొంజికును ఇంటర్వ్యూ తగా సెలెక్ట్ ఆతకే మరటు బతైతే ITI తగా ట్రేడ్ పీసుకును ఇంటర్వ్యూ దాంతటైతే అది ఇంటర్వ్యూ తగా పాస్ ఆతకే 1 సాలు ట్రైనింగ్ సీంతెర్. ఆ ట్రైనింగ్ నగా మాకు స్టైపెండ్ సీంతెర్. స్టైపెండ్ ఇత్తకే ట్రైనింగ్ సీసరనే మాకు జీతం సీంతెర్ ఇత్తపు. ఆ జీతంనే మరటు రూమ్ రెంట్ అని మనవల్ ఖర్చు పెసి అంత. అది ట్రైనింగ్ మార్త పజ మాకు మళ్ళా CBT, computer based test ఇంతెర్. ఎగ్జామ్ ఆత పజ మరటు కహి జాబ్ గిర్ అప్లై చేయవచ్చు. సెలతే జనరల్ స్టడీస్ నగా TET, D.Ed, B.Ed కీంతెర్ సూడ. అదే విధంగా ITI తాగిరే ఇన్స్ట్రక్టర్, ఇన్స్ట్రక్టర్ తగే క్లాసులకు వెహ్వాల్ టీచర్ తున్ లేక లెక్చరర్ తున్ లేక మనంతెర్ ఇన్స్ట్రక్టర్కు, తాంకు మరటు అప్లై చేయవచ్చు. ఇది బై కమ్మి సమయం నగ, బై కమ్మి టైం నగ మరటు ఇదు జాబ్ నగ సొన్వల్ అవకాశం మంత. ఇంకే 10th ఆనకనే ఇంటర్, ఇంటర్ ఆనకనే డిగ్రీ కరితెకే మావ టైం వేస్ట్ అని కొత్తగి వేస్ట్. మిరటు డిసైడ్ ఆయవల్ మంత బతలితే 10th ఆత పజ ఇంటర్ తుంకు మహగా కొత్త మందన, డిగ్రీ క్లాస్ గిరే కొత్త మందన. ఇత్తెకే డిగ్రీ కరియంతే 3 సాల్కు, ఇంటర్ కరియంతే గిరే 2 సాల్కు. ఒకవేళ బద్దే సబ్జెక్ట్ ఆగ్తే గిరే ఇంటర్ తగా తాంకు మళ్ళా సప్లిమెంటరీ క్లాస్ గిరే వెయిటింగ్ కియానా. ఒకవేళ ఇంటర్ పాస్ ఆతి రెగ్యులర్గా ఓకే చొకోటే, డిగ్రీ తా హొత్తి, డిగ్రీ తా ఫెయిల్ ఆతి, పాస్ అగ్గ మళ్ళా గ్యాప్ ఆంత కాబట్టి ITI కీసుకును, 10th ఆతనకే ITI కీసి ITI ఆతనకే అప్రెంటిస్ కంపల్సరీ కియానా. అప్రెంటిస్ కీతకనే ఇదు ఇన్స్ట్రక్టర్ తుంకు మరటు అర్హుల్కు ఆంతట్. బతలితెకే జనరల్ స్టడీస్ నగ బాను ఇంటర్ ఆత పజ టెట్ వాటాంతరికి, టెట్ వాట్త పజ B.Ed కీంతరికి, D.Ed కీంతరికి. అదే విధంగా అప్రెంటిస్ కీత పజ కంపల్సరీ మరటు CITS, cits course ఇన్వల్ మంత, 1 సాల్ ట్రైనింగ్ మనంత. ఆ ట్రైనింగ్ ఆతనే గిరే, అగ గిరే CBT exam మంత. ఎగ్జామ్ ఆత పజ డైరెక్ట్ మాకును ఒకవేళ పాస్ ఆతకే ITI కాలేజీలు నగ క్లాసులకు వేయన్ సాటి, మరో టీచింగ్ కియన్ సాటి సార్ కీంతే. తే నన్న హైదరాబాద్ నగ ఎయిర్పోర్ట్ నగ అప్రెంటిస్ కీతున్, విజయవంతం ఆత, పాస్ ఆతున్, తాను గిరే ఎగ్జామ్ మత్త, పాస్ ఆతున్. తర్వాత CITS ఉంకు ఇంకే టెట్ బాన్ వాటాంతరికి, అదే విధంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఇత్తపిన తేంగిరి CITS, crafts instructor training scheme ఇన్వల్ మంత. ITI నగ క్లాసులకు వేయన్ లాసి, టీచర్ ఆయన్ లాసి సిట్స్ మంత, అప్రెంటిస్ కీత తాంకు అప్లై కియాన. 1 సాల్ ట్రైనింగ్ మంత. అదెంకు అప్లై కీతోన్, పాస్ ఆతోన్. బతి నాకు రాజస్థాన్ జైపూర్ తగ సీట్ వాత. అంగ బతలైతే స్టేట్ గవర్నమెంట్ తాను తాకుసంత. తే అంగ మాకు అకామిడేషన్ సెల్లే, రూమ్ ఫెసిలిటీ సెల్లే. అగ్గ అని జమ్ముతగా ఇది ఆల్ ఓవర్ ఇండియాతగా గవర్నమెంట్ సంస్థనగా రెండే, ఆల్ ఓవర్ ఇండియాతగా రెండే జాగనగా కాలేజ్ మంతతే. నన్ను ఫస్ట్ ఫేజ్ నగనే नाकु जम्मूता वायवल अवकाशम मत्ता बती नाकु जरा मार्कुलु कमी वाता। सो अगा तांगिरे उंदी पोस्ट मत्ता, तांगिरे इबिर ममोट पोटी आसी मत्तोम। इबिर गटल आयंता नन पज्जा अर्तोन, उंडे वर्रु काउंसलिंग अटेंड आतोरु, नागटल जास्ती वासी मंदा, नाकु जम्मूतगा वासिले। अगा वायमड़तेके नाकु 900 रुपयांकु, 900 कुंकु नाकु अगा एंट्री फीस मत्ता। साल मेंड अव 900 नेने आराम से नन ट्रेनिंग कीसी पेसी वांदुनु। इत्तेके 900 इत्तेके नाकु अग्गने मोत्तम accommodation, hostel, food, bed सप्पा फ्री 900 नेने दोस्तों। अयिते नाकु अगा वायमाकी जयपुर तगा वाता, जयपुर तगा बतलित्तेके कॉलेज फी 4000, 4000 दोहतन बती बयट मंजिकुनु daily up and down कीवल मत्ता। ते डेली नन्ना एवरी मंथ नगा रूम रेंट दोहना, तिंडिता दोहना इत्तेके नाकु उंदी महीनातकु 6000, 7000 ना खर्चु वांद मंजे, नाकु कोत्ता मच्चले इंजे जागा सुट कीसी वायवल आता दोस्तों। कोत्ता मनमड़तेके कंपल्सरी नन विजयवंतम नावा ट्रेनिंग पूर्ति कीसी, इनके नन गिरे ITI कॉलेजलकु नगा टीचरगा नन गिरे क्लासुलकु वेहवल मायनन आंदुन। ते डिग्री गिरे कियवच्चु, ओपेन डिग्री कियवच्चु, निम्मा ITI कीसे गिरे ओपेन डिग्री कियवच्चु, ओपेन इंटर कियवच्चु। बारितेके प्रमोशन कुन लासी जरा डगुर रोदता मनका नन डिग्री पाजले इनवल मत्तेके कोत्ता मत्तेकेन कियाना। इंके मावुरु मा समाजनगा समदिरते कोत्ता सिलुरु आंदिर काबट्टी वेइने सेटलमेंट आयना इत्तेके ITI सेलते MLT Kiana. इंके पेटी कीतेके अवे कुंगिरे नर्स मंता, GNM, ANM इव मंता काबट्टी अद रूटुन सोत्ते अव गिर वेइने सेटलमेंट आंता इंजरे ना आलोचना आंदु दोस्तों। कम से कम आलोचिंचुकुनु डिग्री रूटने दाका इनवल मत्तेके ओपेन डिग्री कीउंटु, नो प्रॉब्लम। नन बतलिते वेहवलिते वेइने सेटलमेंट आयना, मा समाजलो वेइने सेटलमेंट आयना इत्तेके इदु उंदी अवकाशम मंता। वेइने सेटलमेंट आयना इनवल रूट इत्तेके स्टडी पరంగా ITI सोत्तेके वेइने सेटलमेंट आंता। ITI 2 years course मंता, 1 इयर कोर्स मंता। नन 1 इयर कोर्स कीतोन, Stenographer and Secretarial Assistant. COPA गिर 1 year, welding 1 year, diesel mechanic की मोटर मैकेनिक 1 इयर मंता। इलेक्ट्रिकल एंड सिविल मात्रम 2 इयर्स, 2 इयर्स। अवे कुंगिर अप्रेंटिस नगा 1 इयर कोर्स मनंता, 1 इयर ट्रेनिंग मनंता, अवे कुंगिर कोतां सींता ट्रेनिंग नगने। ओके दोस्तों, इंगे अप्रेंटिस मात्रम 1 इयर, 1 इयर मनंता, 3 सालकु आंता अनुको। ITI कीसी अप्रेंटिस कीने 3 सालकु, नालुगो संवत्सरम नगा निमे CITS इत्ते TET बान वाटांतेर जनरल स्टडीस नोरु, मरटु ITI वालिर गिरे CITS वाटसिकुन उंदुंदी साल ट्रेनिंग एतांतट इत्ते 4 साल कंप्लीट। 5व साल दगा निम जॉब ना मंदांती। अदे निम डिग्री सोत्ते अनुको, इंटर तगा 2 सालकु, डिग्री तगा 3 सालकु, ओकवेला बदे सब्जेक्ट आकतेके, इंटर 2, डिग्री 3, 5 सालकु आता। मरटिगे ITI तेंदा होतेके 4 सालकुने कंप्लीट। अदे इंगे जनरल स्टडीस नंदा 5 सालकु आयवच्चु, 6 सालकु आयवच्चु, मरटु हेवा। सो, इद रूटु माकु वेइने सेटलमेंट आयवल अवकाशम मंता काबट्टी, बोरे डिसमूड आयवाकने ITI सोंजुकुनु, अके ओपन डिग्री कियवच्चु, अदु उंडे कंटिन्यू आंता, इदु उंडे कंटिन्यू आंता। ओके दोस्तों, इदु मिरटु चर्चिंचुकुनु, आलोचिंचुकुनु सोंटु, आने डिग्री कीवल मत्ते गिरे आलोचिंचटु, अदगिर चोकटे, इदगिर चोकटे बती वेइने सेटलमेंट आयवल अवकाशम इद रूट नेंदक मंता दोस्तों। नन गिर सेटलमेंट आयंदोन बती नाकु मंथली मंथली पेसिवा सोंजुकुनु अगटल जयपुर तल रिटर्न वायवल आता दोस्तों। अदेन साटी ईतल परिस्थिति एनु बोरे ड्रॉप आउट आयवा इंजरे इद वीडियो कीवल आसेर मंता दोस्तों। ओके दोस्तों, ना वीडियो मीकु नच्चिते लाइक कीम्ट, शेयर कीम्ट, अनि सब्सक्राइब कीम्ट, समदिर्क शेयर कीसुकुन इद समाचार यवनु सूडट दोस्तों। ओके दोस्तों, मीकु अर्थम वासी मंदर इंजरे आपुसीसेर मंतोन इदन वीडियो। जय सेवा समदिरकुन।